ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్ వీవీప్యాట్ గోదాము భద్రతకు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ తెలిపారు. శనివారం చిత్తూరు కలెక్టరేట్లోని ఈవీఎం వీవీప్యాట్ గోదామును జిల్లా కలెక్టర్ రాజకీయ పార్టీల ప్రతినిధులతో కలిసి పరిశీలించారు. ఈసీఐ మార్గదర్శకాలను అనుగుణంగా ఈవీఎం వీవీప్యాట్ల భద్రతకు చేసిన ఏర్పాట్లను క్షుణ్ణంగా తనిఖీ చేశారు. సీసీ కెమెరాల భద్రతా వ్యవస్థను పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈసీఐ మార్గదర్శకాలకు అనుగుణంగా ఎప్పటికప్పుడు ఈవీఎం వీవీప్యాట్ గోదామును క్షుణ్ణంగా తనిఖీ చేసి సమగ్ర నివేదికను సమర్పిస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా మూడు నెలలకు ఒకసారి రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో తనిఖీలు చేయడం జరుగుతుందన్నారు. ఈ క్రమంలో శనివారం వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులతో కలిసి గోదామును త్రైమాసిక తనిఖీలో భాగంగా నిశితంగా పరిశీలించినట్లు వివరించారు. వర్షాకాలం నేపథ్యంలో అప్రమత్తతో ఉండేలా చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. ఈవీఎం వీవీప్యాట్ల గోదాము తనిఖీ ప్రక్రియలో డిఆర్టీ బి పుల్లయ్య, రాజకీయ పార్టీల ప్రతినిధులు Indian National Congress Paradesi, T D P Surendra Kumar, B J P Atluri Srinivasulu, Y S R C P Uday Kumar, C P M Gangaraju తదితరులు పాల్గొన్నారు.